పెద్దాపురం నియోజకవర్గం రైతన్నల సంక్షేమమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప మరియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాల డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి పేర్కొన్నారు. అన్నదాత సుఖీభవ నిధులు తమ అకౌంట్లో జమ కావడంతో నియోజకవర్గ కూటమి నాయకులతో కలిసి రైతులు అన్నదాత సుఖీభవ విజయోత్సవ ట్రాక్టర్ ర్యాలీని సోమవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి నిర్వహించారు. ఈ ర్యాలీ సామర్లకోట రైతు భవనం నుండి పెద్దాపురం గుర్రాల సెంటర్ వరకు సుమారు వందకు పైగా ట్రాక్టర్లతో కొనసాగింది. ఈ ర్యాలీకి పెద్దాపురం శాసనసభ సభ్యులు నిమ్మకాయల చినరాజప్ప, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి ముఖ్య అతిథులుగా పాల్గొని ర్యాలీ అనంతరం రైతులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రతి రైతు అకౌంట్లో నగదు జమ అయిన సందర్భంగా ఈ ర్యాలీ నిర్వహించామని తెలిపారు. ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చి మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం మా ప్రభుత్వం అని ఈ సందర్భంగా అన్నారు. ముందుగా ముఖ్య అతిథులు సామర్లకోటలో జెండా ఊపి ఈ యొక్క ర్యాలీని ప్రారంభించారు. స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ ర్యాలీలో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో నియోజకవర్గం పట్టణాలు మరియు మండలాల నుండి అనేక సంఖ్యలో రైతులు, కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పెద్దాపురం నియోజకవర్గ శాసనసభ్యులు నిమ్మకాయల చినరాజప్ప గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున పెద్దాపురం నియోజకవర్గ రైతాంగం మొత్తం అందరూ కూడా కదలి రావడం జరిగింది. స్వచ్ఛందంగా రైతులందరూ కూడా వారి యొక్క ట్రాక్టర్లు తీసుకుని ఇటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు, బీజేపీ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా స్వచ్ఛంగా తరలి అక్కడ రావడం జరిగింది. ఏదేమైనా ఈ రోజు ఎన్నికలు లేవు. భారీ మెజార్టీతో కూటమి ప్రభుత్వానికి రైతాంగం గాని ప్రజలు గాని పెద్ద ఎత్తున భారీ మెజార్టీతో ఈ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. అలాగే ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానంలో ఏదైతే రైతు అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకంలో మరి గతంలో రైతు భరోసాను పెట్టి జగన్మోహన్ రెడ్డి పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వటం తెలుసు. కాకపోతే ఈ రోజు మన మంచి ప్రభుత్వం రైతాంగం యొక్క కష్టాలు తెలుసుకుని ఈ రోజున ఇరవై వేల రూపాయలు అంటే వైసీపీ ప్రభుత్వం కన్నా ఆరు వేల ఐదు వందల రూపాయలు ఎక్కువగా ఇస్తుంది రైతాంగానికి. అలాగే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గాని వైసీపీ నాయకులు కానీ చెప్తా ఉన్నారు, మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చారు. ఏ వాగ్దానం నెరవేర్చడానికి లేట్ అవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గత పరిపాలనలో అనాలోచిత నిర్ణయాల వల్ల ఖజానా ఖాళీ అయిపోవడం వల్ల. అయినప్పటికీ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గొప్ప విజనరీ, పవన్ కళ్యాణ్ గారు కేంద్రంతో మంచి సంబంధాలు దీన్ని ఏర్పాటు చేసుకుని మోడీ గారి నాయకత్వంలో మన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు తెచ్చి ఈ రోజు ప్రతి వాగ్దానాన్ని నెరవేరుస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ఈ రోజు మేము కూడా అండగా ఉంటామని స్వచ్ఛందంగా వచ్చి ఏదైతే మన ఏడు వేల రూపాయలు ఇవ్వడానికి కారణం పంట కాలంలో ఇస్తే మొన్న వరి నాట్లు నాటుకునే టైంలో ఏడు వేలు ఇవ్వటం, అలాగే మిగతా ఏడు వేలు కూడా మన కోతలు వచ్చే సమయంకి ఏడు వేలు ఇవ్వటం, మళ్ళీ నూర్పు సమయంలో ఆరు వేలు ఇవ్వటం, దీని ద్వారా రైతాంగానికి ఉపయోగపడుతుందని ఇరవై వేల రూపాయలు ఒకేసారి ఇవ్వకుండా అవసరం నిమిత్తం ఏడు వేలు ఏడు వేలు ఆరు వేలు ఇస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన. మీరందరూ కూడా రైతాంగం స్వచ్ఛందంగా వచ్చినందుకు మరి ఇలాగ రాజప్ప గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా సక్సెస్ ఉందని ర్యాలీ. అలాగే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రైతాంగం పట్ల మీరు ఎప్పుడు కూడా ఇదే పెద్ద చూపు చూడాలని, రైతాంగానికి అండగా ఉండాలని మన ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి కోరుకుంటూ సెలవు.
ఈ రోజు మరి అలా మనందరం స్వచ్ఛందంగా ఇలా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మరి రైతాంగానికి డబ్బులు వేసాడో దాన్ని పురస్కరించుకుని మనందరం సంతోషంగా ఈ రోజు కార్యక్రమం పెద్ద ఎత్తున ట్రాక్టర్ ర్యాలీ పెట్టడం జరిగింది. ఈ రోజు ట్రాక్టర్ కూడా వందకు పైగా ఏళ్ళ ట్రాక్టర్లు వచ్చినాయి రైతాంగానికి. మరి ఎలా దమ్ములున్నా ఇన్ని ట్రాక్టర్లు వచ్చినాయంటే నిజంగా ఒక పది రోజులు అయితే మొత్తం అసలు ఈ రోడ్డే పట్టిన పరిస్థితి రోజు కనపడేది. చాలా బాబు గారు కానీ కూటమి కూటమి ఏర్పడింది, కూటమి బీజేపీ కానీ జనసేన కానీ బాబు గారు కానీ రైతు బీజేపీ కానీ పరిశీలకులు వెంకటరమణ గారు, బీజేపీ వెంకటరమణ గారు కానీ అందరూ పెద్దలు కూడా వచ్చారు, రాజు గారు కానీ. అయితే ఇవాళ ఈ కార్యక్రమానికి రైతాంగం కూడా స్వచ్ఛందంగా వచ్చి ట్రాక్టర్ వేసుకుని, ఎందుకంటే హడావులు ఉన్నా సరే ట్రాక్టర్ వేసుకు వచ్చినాయి అంటే ఇవాళ రైతాంగానికి చంద్రబాబు నాయుడు ఉపయోగపడతాడు అనేది ఇవాళ నినాదం, జనం అందరూ కూడా అభిప్రాయం. లేదా ఇవాళ మనకి వైసీపీ గవర్నమెంట్ ఉంది, మనం కూడా ఆ రోజు ట్రాక్టర్ ర్యాలీ చేసి ప్రతిపక్షంలో ఉన్న బయటకు వస్తే ఆ రోజు కూడా యాభై అరవై ట్రాక్టర్ వేసి సమర్ గాంధీ బొమ్మ మనం ఆఫ్ చేసి ఆ రోజు ఎక్కడ కూడా ఎదరెళ్ళ ఎదరికి వెళ్లకుండా మనం తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. ఈ రోజు స్వచ్ఛందంగా ఇవాళ చంద్రబాబు నాయుడు చేసే కార్యక్రమానికి ఇవాళ ముందుకు వచ్చి ఇవాళ రైతాంగం కూడా ఈరోజు ఆ రోజు ఆఫ్ చేసింది ఈ రోజు మనం తీర్చుకోవడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. మనకు తెలుసు వైసీపీ గవర్నమెంట్ లో డబ్బులన్నీ కూడా మరి అప్పులు చేసి అప్పులు చేసి ఇవాళ రైతాంగానికి ఆ రోజు ఆదుకునే పరిస్థితి మనకు అందరూ తెలుసు. ధాన్యం కొన్నాడు, కొని దానికి కూడా డబ్బులు ఇవ్వని పరిస్థితి. చంద్రబాబు గారు వచ్చిన తర్వాతే ఆ డబ్బులన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగిందని చెప్పి మీకు అందరికీ తెలియదు. ఇప్పుడు కూడా ప్రభుత్వం వచ్చినంటే చంద్రబాబు నాయుడు నినాదం ఏంటంటే రైతాంగాన్ని ఆదుకోవాలి. అందుకే ఇవాళ ధాన్యం కొనాలి, ధాన్యం రైతులందరికీ డబ్బులు ఇచ్చేయాలని ఆలోచనతో వెంటనే డబ్బులు కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఏదైతే హామీ ఇచ్చాడో ఆ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది, ఆ రోజు రైతాంగాన్ని ఆదుకుంటాం. కానీ సూపర్ సిక్స్ లో ఒక భాగం అవన్నీ కూడా సూపర్ సిక్స్ అన్ని అమలు జరిగిపోయినాయి మనకి. ఇంకా రైతాంగాన్ని అమలు జరగాల్సి ఉంది. అది కూడా మొన్న మనకి ఏడు వేలు అంటే మన స్టేట్ గవర్నమెంట్ ఐదు వేలు, సెంట్రల్ గవర్నమెంట్ రెండు వేలు కూడా ఏడు వేలు కూడా వేయడం, మూడు విడతలకి డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయించింది. కనుక మన చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతి, రైతులందరినీ ఆదుకునే విధంగా ఇంకా అనేక కార్యక్రమాలు తీసుకుంటారు చంద్రబాబు నాయుడు. అదే ఆగస్టు పదిహేను కూడా మరి లేడీస్ అందరికీ కూడా ఉచిత బస్సు కూడా పెడుతున్నాడు. అదే కాకుండా ఇవాళ అనేక కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ రైతాంగాన్ని ఆదుకోవడానికి అనేక కార్యక్రమాలు తీసుకుని ఇవాళ రైతులు ఆదుకోవాలి, రైతులందరూ కూడా పంటలు పండించుకోవాలి అని చెప్పి ఆలోచనతో ఇవాళ అనేక కార్యక్రమాలు చేస్తున్నాడు. మరి ఆయన అభినందిస్తూ ఇవాళ పెద్ద ఎత్తున ఇవాళ పెద్దాపురం నియోజకవర్గం నా కూటమి నాయకులందరూ కూడా వచ్చి జయప్రదం చేసిన వారికి అందరికీ అభినందన తెలియజేసుకున్నాం. అలాగే బాబు గారు కానీ, జనసేన బీజేపీ కానీ, చంద్రబాబు గారు అబ్జర్వర్ కానీ అందరూ వచ్చారు. మా పెద్దాపురం నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున బాధ్యత తీసుకుని కార్యక్రమం జయప్రదం చేసి వారందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాం.